నేను మహారాజుని, మన రాజ్యానికి వెళ్ళిపోదాము, ఈ నిధులు మాన్యాలు అన్నీ తీసుకొని కూడా మన రాజ్యానికి వెళ్ళిపోదాము అని ఆ రాజు రాణితో అంటాడు. అప్పుడు ఆ రాణి అంటుంది కదా, మహారాజా మనము ఇక్కడే ఉందాము, నా మాట గౌరవించండి, నా మాటను తిరస్కరించకండి, దయచేసి మనం ఈ అడవిలో ఒక కోటను ఏర్పరచుకుందాము అని చెప్పేసి ఆ రాణి చెబుతుంది. అప్పుడు ఆ రాణి మాటను గౌరవించి ఆ రాజు అక్కడే ఒక నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. ఒక రాజ్యాన్ని పెద్దగా కట్టుకొని అక్కడే నివసిస్తాడు. ఆ రాజ్యంలో ఆ రాణి ఆ రాజు ఇద్దరు చాలా సంతోషంగా ఉంటారు. అప్పుడు ఆ రాజ్యంలో ఆ రాణి రాజు ఇద్దరు కూడా చాలా ప్రశాంతంగా, ప్రేమగా, అన్యోన్యంగా ఉన్నారు. అలాగే ఈ రాణిగారి తండ్రైన ఆ ఇద్దరు కూతుర్లు ఉన్న రాజ్యంలో ఆ రాజ్యంలో వేరే రాజులు వచ్చి దండయాత్ర చేసి వాళ్ళ రాజ్యాన్ని ఆక్రమించుకుంటారు. అప్పుడు ఆ ఇద్దరు రాణులు కూడా రాజ్యాన్ని వదిలి బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు ఆ రాజు తన కూతురు అయిన ఆ పెద్ద కుమార్తెను చూస్తాడు. చూసిన తర్వాత ఆ రాణి చెబుతుంది కదా, తండ్రి ఏమైంది మీరు ఇలా వచ్చారు అని చెప్పి ఆ కూతురు అడుగుతుంది. అప్పుడు ఆ రాజు చెప్తారు కదా, మన రాజ్యంపై వేరే రాజు దండయాత్ర చేశారు, రాజ్యాన్ని కోల్పోయాను, ఇలా బయటికి వచ్చాను అని ఆ రాజు ఇంకో ఇద్దరు కుమార్తెలు చెబుతారు. అప్పుడు తన కూతురు చెబుతుంది కదా, నాన్న మీరు విన్నారా, నేను చెప్పాను నా భాగ్యం వల్లనే నేను ఇలా ఉన్నాను అని. నా భాగ్యం అంటే నా అదృష్టం వల్లనే నాకు ఈ అన్నం దొరికింది అని మీకు చెప్పాను నేను అప్పుడే. అందుకే నా అదృష్టం వల్లనే ఇవాళ నేను ఒక రాజును పెళ్లి చేసుకున్నాను, ఇలా ఉన్నాను అని చెప్పి చెబుతుంది. అంటే అప్పుడు ఆ రాజుకు అర్థమయ్యింది, నిజమే, ఎవరి భాగ్యం వారిదే, ఎవరి అదృష్టం వారిదే, ఎవరి తలరాతలో వారికి ఎంతైతే బాకీ ఉంటుందో అది వాళ్ళకు వస్తుంది. నిజమే కదా, ఈ కథలోని నీతి మనకు అర్థమయ్యింది కదా. అంటే మన పేరు రాసి ఉంటేనే ఆ మెతుకు మన నోటికి చేరుతుంది.